ముందుగా telangana ప్రజలందరికీ కూడా నమస్కారం. ఎన్నో ఏండ్ల పోరాటం, దశాబ్దాల కలను నెరవేర్చినటువంటి గౌరవ శ్రీ మాన్యశ్రీ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు ఈరోజు sc వర్గీకరణ ఒక పెద్ద మనసుతోని మందకృష్ణన్న పోరాటాన్ని గుర్తించి ఆలింగనం చేసుకొని వారికి మద్దతిచ్చి వారి యొక్క సుప్రీంకోర్టు ద్వారా సమస్య సాకారమైన వేళ నిజంగా ఈరోజు ఓబీసీ సెంట్రల్ కమిటీ ఫౌండర్గా, మరి జాతీయ బీసీ మహిళా సమాఖ్య ఫౌండర్గా అండ్ బీజేపీ OBC Morcha state కార్యదర్శిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క పోరాటాన్ని నమ్మిన సిద్ధాంతం కోసం మందకృష్ణన్న అన్ని పార్టీలతో వారి యొక్క సిద్ధాంతాన్ని అన్ని పార్టీలతోని అధికారంలో ఉన్నప్పుడు వారికి వారి మెమరాండం ఇచ్చి ఈరోజు గుడిసెలో ఉన్నటువంటి బిడ్డలు కూడా రేపు వారు ఐఏఎస్లు కావాలి, ఐపీఎస్లు కావాలి, ఉన్నతమైన జీవితం గడపాలి. నిజంగా వర్గీకరణ చేయడం చాలా అభినందనీయం. మేమేమంటున్నామంటే దీన్ని పోరాటాన్ని మన telangana నుంచి గౌరవ కేంద్ర మంత్రి గారు, ఈరోజు గనుల శాఖ మంత్రి ఉన్నటువంటి గౌరవ శ్రీ కిషన్ రెడ్డి గారు దాన్ని తన భుజాల మీద తీసుకొని, వెంకయ్య నాయుడు గారు అంటే బీజేపీ పార్టీ తీసుకొని వారి యొక్క బాధ్యతను నెరవేర్చి ఈరోజు దేశం మొత్తం sc వర్గీకరణ చేయడం చాలా అభినందనీయం. అదేవిధంగా మహిళా బిల్లు చారిత్రాత్మక విజయం ఇది. ఇంత ఎన్నో ఏళ్ళుగా 30 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నటువంటి మహిళా బిల్లును కూడా పాస్ చేయడం ప్రధానమంత్రి గారు గౌరవ నరేంద్ర మోదీ గారి యొక్క దక్షత, దీక్ష, ఆయన పట్టుదల, చెప్పిన మాట. కాబట్టి ఇలా చేయడంలో బీజేపీ పార్టీ మరి ఓబీసీ నాయకునిగా ఉన్నటువంటి మోదీ గారి అంకుటితమైన దీక్షతోని సహకారమైంది. ఇలా నారీ శక్తి, భారత్ నారీ శక్తిగా రేపు పునర్విభజనలో మరి నామినేటెడ్ పదవులలో అన్ని వర్గాలకు మేము కూడా ఏమంటున్నామంటే అన్ని వర్గాలకు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాము. బీసీలకు కూడా కోటా ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఈరోజు చాలామంది బీసీ సంఘాలు, మా కృష్ణన్న గారు ఉద్యమ నాయకునిగా ఉన్నారు, చాలామంది నాయకత్వాన్ని తయారు చేశారు. ఈ నాయకత్వంలో ఎంతోమంది, అంటే నేనేమంటున్నానంటే ఇలా telangana రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాధికారంలో అంటే సీఎంగా అయ్యేంత పని చేసినాం మేము. రాజ్యాధికారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ తీసుకున్నంత రాజ్యాధికారానికి నా అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు తన జాతి కోసం పని చేయడం జరిగింది. కానీ నేను ఒకటే అడుగుతున్నా, ఇక్కడ మా కృష్ణన్నను కావచ్చు, ఇప్పుడున్న బీసీ సంఘాల అన్నలందరిని అడుగుతా ఉన్నా, మనం ఒక పార్టీకి మద్దతు ఇయ్యం, ఒక పార్టీతోని పని చేయం, ఎట్లా సాధ్యమవుతుంది మన యొక్క డిమాండ్స్? వ్యక్తిగతంగా పోవడం, ఆయనకు జరసేపు చెప్పడం, ఈయనకు జరసేపు చెప్పడం, ఇలా ఇలా చేయడం వల్ల కృష్ణన్న చేసిన పోరాటం కనీసం మాకు మహిళా బిల్లులో బీసీ మహిళల కోటా కావాలి, మహిళా బిల్లు వస్తుందని చెప్పినాం కూడా. కాబట్టి ఇలాంటివి కూడా సాధించుకోలేకపోతున్నాం అంటే నిజంగా మా పోరాటాలు ఎటు ఎటు దాకా దారితీస్తుంది. ఇలా గౌరవ ప్రధానమంత్రి గారు ఒక బీసీ ఉన్నాడు, ఈ దేశానికి మూడవసారి ప్రధానమంత్రి అయిండు, కరప్టెడ్ కాదు, వారి యొక్క కుటుంబ సభ్యులు లేరు, ఎక్కడ కూడా లేరు, వాళ్ళు సాధారణ జీవితం గడుపుతుర్రు. ఇవాళ ప్రధానమంత్రి గురించి మాట్లాడేంత అర్హత వీళ్ళకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ప్రధానమంత్రి గురించి బడ్జెట్లో పెట్టలేదు, బడ్జెట్ కాలేదు, బీసీలకు ఇయ్యలేదు. ఈడ ఉన్న బీసీలకు మీరు ఏం చేసిరో ముందు చెప్పాలి. ఈరోజు నిరుద్యోగత ఇంతగానం ఎందుకుంటుంది? మనం నిత్యమై ఇందిరా పార్క్లో ధర్నాలు చేస్తున్నాం, ఏమవుతుంది? పీజీ విద్యార్థులు, పీజీ డాక్టర్లు, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి సేవ చేసే పీజీ బీసీ డాక్టర్లకు సిగ్గుచేటు ఇంకా కూడా వాళ్ళు చదువు అయిపోయింది, వాళ్ళ స్కాలర్షిప్లు పడలేదు. అంటే ఇది లోతుగా ఆలోచిస్తే ఇదంతా కూడా మసిపూసి మారడికాయ చేసి మళ్ళీ కూడా అగ్ర రెడ్డిలకే నాయకత్వానికే పట్టం కట్టే విధంగా వీళ్ళ యొక్క పోరాటాలు జరుగుతున్నాయి. నేను ఏమంటున్నానంటే, నేను కూడా మీ బిడ్డగా దశాబ్దన్నర కాలంగా, అంటే 15-16 సంవత్సరాలుగా బీసీ ఉద్యమాన్ని ఒకవైపు నడిపిస్తూ, మహిళా ఉద్యమాలను చైతన్యం చేస్తూ, మహిళా ఉద్యమాన్ని నడిపిస్తూ, ఓబీసీ సెంట్రల్ కమిటీని కూడా స్థాపించి, ఎలా అన్ని కేంద్ర ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు, వెల్ఫేర్స్ వీళ్ళందరితోని కలిసి పనిచేస్తూ, మళ్ళీ మాకు అనుబంధంగా దళిత్ కమిటీ పెట్టి ఆ రోజు sc వర్గీకరణకు కూడా మద్దతు ఇచ్చి సమతా మహిళా మండలిని ఏర్పాటు చేసి అన్ని కుల సంఘాల మహిళలను ఏర్పాటు చేసినాం. దానివల్ల నాకు ఒక బీజేపీ బీసీని ముఖ్యమంత్రిని చేస్తా అంటే మేము దశాబ్దన్నర కాలంగా పనిచేస్తున్నాం నమ్మిన సిద్ధాంతం కోసమని మేము పార్టీలో జాయిన్ అయినాం.
పార్టీ మాకు మంచి గౌరవ స్థానం ఇచ్చింది. నేను ఉద్యమకారుల ఉద్యమాల నుంచి వచ్చిన కాబట్టి నాకు రాష్ట్ర కార్యదర్శి ఇచ్చింది. 2022లో పోయినా, నేను డిసెంబర్లో పోయినప్పటికి కూడా నాకు ఓబీసీ మహిళా మోర్చాకు స్టేట్ కన్వీనర్ చేసింది. కాబట్టి నేను ఏమంటున్నా అంటే దయచేసి ఇలా sc వర్గీకరణ సాధ్యమైంది, sc వర్గీకరణ సాకారమైన వేళ నిజంగా ఎంత గొప్ప ఆనందం అవుతుంది. మేమేమంటున్నామంటే ఇలా అలా ఒక పార్టీకి మద్దతు అన్న ఉందాం, లేదా ఒక పార్టీనన్నా స్థాపించి ఎస్టాబ్లిషన్ అయినా అవసరం ఉంది. కానీ ఇక్కడింత అక్కడింత ఇప్పుడు పెట్టడం వల్ల ఈ రాష్ట్రంలో, మరి telangana రాష్ట్రంలో మనం ఏం సాధిస్తున్నాం? ఈరోజు కార్మికులుగా ఇవాళ విశ్వకర్మ కార్మికులు కావచ్చు, కార్పెంటర్ వర్క్ ఏం నడుస్తుందండి? ఏ కులానికన్నా జరిగేలా గౌడన్నలు ఊర్లలో పోతే తెలుస్తుంది. మనం ఈడనే ఉండి ఏదో ఒక 10 మంది బాగా బలంగా ఉన్నంత మాత్రాన కాదు కదా. రాష్ట్రం మొత్తం పాపం రెండు కళ్ళు ముంతలు పట్టుకొని ఆ అన్న పోయి సైకిల్ మీద పోతుండు. వాళ్ళకి మీరు వెహికల్స్ ఇవ్వచ్చు కదా. మా సబ్సిడీ ఏమైంది? మాకు ఇచ్చే రుణాలు ఏమైంది? మాకు ఇచ్చే బడ్జెట్ ఏమైంది? కాబట్టి ఇదంతా కూడా మా బీసీ సంఘాలు, మా కృష్ణన్న పోరాటము, మా జాజుల సీనన్న పోరాటము, భాగ్యలక్ష్మి గారి పోరాటము, నాది కూడా ఉంది. మేమందరం ఒకే వైపు ఉండి ఒకే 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 వైపుగా పనిచేస్తున్నాము. కానీ ప్రభుత్వం ఏదో ఒక దిక్కున మాట్లాడితే ఇవాళ ఇదంతా కూడా మనకు సఫలీకృతం అవుతుంది. ఎందుకంటే బట్ మందకృష్ణన్న 10 ఏండ్లుగా బీజేపీకే మద్దతు ఇస్తా, నేను బీజేపీతోనే తీసుకుంటా చూసిండు. ఆయన కూడా 20 20 20 ఏండ్లు చూసిండు. కానీ దాన్ని ఒక స్ట్రక్చర్ చేసిండు, సాధించుకున్నాం. మనం ఇంకా సాధించుకోలే. కాబట్టి నేనేమంటున్నా అంటే బీసీ సంఘాలుగా ఒకటన్నా కావాలి. ఒకటన్నా అంటే ఒక పార్టీకి మద్దతు అన్న ఉండాలి. సంఘాలు ఉండడం గొప్ప, ఎందుకంటే సంఘాలు అనేది సంస్థాగతంగా ఉంటాయి మా సంఘాలన్నీ కూడా. కానీ నేనేమంటున్నా అంటే ఇలా బీజేపీ బీసీని ముఖ్యమంత్రిని చేస్తా అంటుంది. చేస్తా అన్నప్పుడు ఎందుకు మద్దతు ఇవ్వలే? మళ్ళీ తీసుకుపోయి అలా ఎలమలను తీసినాం, రెడ్డిలకు రాజ్యం ఇచ్చినాం.